Hello friends, hi. ఈరోజు మనం లైవ్లో పృథ్వీ మరి అసలు విష్ణుప్రియ తోటి ఎందుకు అలా ఉంటుండు, విష్ణుప్రియ నా ప్రియారిటీ అని అయితే తను చెప్తుండు. మరి ఎందుకు చెప్తున్నాడు, దానికి రీజన్ ఏంటి అనేది అనేది చూద్దాం అనుకుంటున్నా. మీరు మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన వాళ్ళు మీ ఒపీనియన్ని కామెంట్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూద్దాం ఎవరు ఏంటి మీ ఒపీనియన్. విష్ణుప్రియ చుట్టూ పృథ్వీ ఎందుకు తిరుగుతున్నాడు అనేది ఈరోజు మనం లైవ్లో డిస్కస్ చేద్దాం. ఎందుకు విష్ణుప్రియ నా ప్రియారిటీ అంటుండు? మరే నిన్నటి వరకు కూడా, మొన్నటి వరకు కూడా అతను ఎలాంటి నాకు నేనే తప్పితే నాకంటే ఎక్కువ ఎవరు కాదని అంటే మొహమాటం లేకుండా విష్ణుప్రియకే డైరెక్ట్గా చెప్పాడు. మరి అలాంటిది ఇవాళ నిన్నటి నుంచి కూడా ఎందుకు పృథ్వీ తన ట్రాక్ను మార్చుకొని కంప్లీట్గా విష్ణుప్రియ చుట్టే తిరుగుతున్నాడు? విష్ణుప్రియకి వాటర్ సప్లై చేయడం కావచ్చు, ఫ్రూట్స్ కట్ ఫ్రూట్స్ ఏమైనా కట్ చేస్తే అనడం కావచ్చు, కాఫీ చేసుకుందామా తాగుదామా, ఇట్లా రకరకాలుగా చెప్తూ ఎక్కువ టైము విష్ణుప్రియతోటే ఉంటుండు. విష్ణుప్రియతోటే ఉండటానికి కారణం ఏంటి అని మీకు మీరు మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూద్దాం నాకొక్కడికే అనిపించిందా, మీకు కూడా ఎవరికైనా అనిపించిందా? నాకు అనిపించింది ఏంటంటే విష్ణుప్రియతో మరి రియల్గానే విష్ణుప్రియ జెన్యున్గా ఉంటుంది, తను ఎలాంటి కల్లా కపటం లేని అమ్మాయి. వాస్తవంగా చెప్పాలంటే విష్ణుప్రియ అలాంటిదే. మరి అలాంటి విష్ణుప్రియని చూడగా చూడగా అతనికి కూడా విష్ణుప్రియ నచ్చి ఒకవేళ నిజంగానే విష్ణుప్రియతోటి అతను మూవ్ అవుతున్నాడా అనేది అయితే ఒక డౌట్. మరి అలా మూవ్ అవుతున్నాడా, లేదంటే ఈ వారం నామినేషన్లోకి వచ్చినటువంటి ఐదుగురులో కూడా తను వీక్ అని తనకు తనే అనుకుంటున్నాడా అనుకొని ఆ రకంగా విష్ణుప్రియతోటి కొంచెం పాజిటివ్గా మూవ్ అయితే విష్ణుప్రియ సపోర్టర్స్ నాకేమైనా సపోర్ట్ చేస్తారు, నేను సేవ్ అవుతాను అనే ఆలోచనతోటి తను విష్ణుప్రియకి దగ్గర అవుతున్నాడా ఏందనేది నాకు అనిపించింది. ఇదే రకంగా విష్ణుప్రియకి దగ్గర అవుతున్నాడేమో. ఎందుకంటే ఒకప్పుడు పృథ్వీ వెళ్ళిపోతే పాపం విష్ణు, పృథ్వీ వెళ్ళిపోతే పాపం విష్ణు అంటే ఎలా పాపం విష్ణు అర్థం కాలే నాకు. ఏంటంటే ప్లీజ్ మీరు వచ్చిన వాళ్ళు కూడా కొంచెం లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మనం అసలు ఈ విషయం గురించి క్లియర్గా అందరి ఒపీనియన్ కూడా వాళ్ళు తెలియజేస్తే మనకి ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మంది వచ్చి ఈ లైవ్లో పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఒపీనియన్ కూడా తెలియజేస్తారు, మనకు కూడా తెలుస్తుంది అనమాట. నాకు అనిపించింది అయితే నేను ఫ్యాక్ట్ రియల్గా చెప్తున్నా, నా పర్సెప్ట్ నేను చూసిన లైవ్ ప్రకారం కంప్లీట్గా నాకు అనిపించింది విష్ణుని ఇంతకుముందు ముఖం మీదనే చెప్పేశాడు. మరి లేదు విష్ణుప్రియ, నాకు నేనే తప్పితే నాకు నా కెరీర్ ముఖ్యం, నేను ఇట్లా ఎలాంటి రిలేషన్లో కూడా ఎంటర్ అవ్వను అనే విధంగా అయితే both are best and they should stay in top five Gayatri Gayatri గారు అంటున్నారు. వాళ్ళిద్దరు కూడా మంచిగానే ఉంటారు అనే విధంగా అయితే తన ఒపీనియన్ తెలియజేస్తున్నారు. కరెక్టే ఉంటారు, నాకు కూడా అదే అనిపించింది. కాకపోతే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే సడన్ గా వచ్చి ఎందుకు విష్ణుప్రియతోటి, విష్ణుప్రియ నా ప్రియారిటీ, నా ఫస్ట్ ప్రియారిటీ విష్ణుప్రియ అనే అనే విధంగా కావచ్చు, తనకి వాటర్ సర్వీస్ చేయడం కావచ్చు, ఇలాంటివి ఫ్రూట్స్ కట్ చేసుకొని తిందామా అంటూ ఇలాంటివన్నీ కూడా అంటున్నాడు. Kerala fans Prithvi V K, okay V K, మరి మీకేమనిపిస్తుంది? వాళ్ళ పృథ్వీ రియల్గానే జెన్యున్గా విష్ణుప్రియతో మూవ్ అవ్వ మూవ్ అవ్వాలనుకుంటున్నాడా? ఏమనుకుంటున్నావు నువ్వు? నీ కామెంట్ రూపంలో కూడా తెలియజేయి. ఫ్రెండ్స్, లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, లైవ్ వెళ్తుంది, ఎక్కువ మంది కూడా మన లైవ్ పార్టిసిపేట్ చేయడానికి వస్తారు. Please stop this negative comments for Prithvi. Srilatha Srilatha గారు నెగిటివ్ కామెంట్స్ చేయొద్దు అంటున్నారు. తను నెగిటివ్గా ఎలాంటి పనులు అంటే తను మాట్లాడే విషయంలో కావచ్చు, తను విను ఉండే దానికోసం ఎలాంటి నెగిటివ్ మాట్లాడకపోతే ఎవరు నెగిటివ్ కామెంట్స్ పెడతారు చెప్పండి? ఎవరు పెట్టరు. జనరల్గా ఎవరు నెగిటివ్ కామెంట్స్ నిజంగానే చేయొద్దు. మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి, కానీ నెగిటివ్ కామెంట్స్ వద్దు. పర్సనల్గా ఎలాంటి నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. మీ ఒపీనియన్ని షేర్ చేసుకోండి, దాంట్లో తప్పేం లేదు. ఎవరి ఒపీనియన్ అయినా వాళ్ళు షేర్ చేసుకోవచ్చు. మీకు అనిపించింది యష్మి అండ్ నిఖిల్ మ్యాటర్ వల్ల విష్ణు జెన్యున్ అనుకుంటున్నాడు నిధిశ్రీ అంటుంది. యష్మి నిఖిల్ వాళ్ళ మధ్య వచ్చినటువంటి మనస్పర్ధలు కారణంగా ఆ యష్మి కాసేపేమో అవును నిఖిల్ మంచివాడు అంటుంది, కాసేపేమో లేదు లేదు నిఖిల్ నిజమే సీత చెప్పింది, సీత నువ్వు చెప్పింది కరెక్ట్ అన్నట్టుగా కొంతసేపు అటువైపు ఉంటుంది. మళ్ళీ ఇండివిజువల్ వాళ్ళు ఇద్దరే ఉన్నప్పుడు మాత్రం లేదు నిఖిల్ నీదే కరెక్ట్ అన్నట్టుగా మాట్లాడుతుంది. ఈ రకంగా ఇలాంటి ఫ్లిప్ మెంటాలిటీని పృథ్వీ దగ్గరుండి చూశాడు కాబట్టి ఏ రోజు కూడా విష్ణుప్రియ పృథ్వీని ఏ రోజు కూడా నెగిటివ్గా చేయలేదు, నెగిటివ్గా మాట్లాడలేదు. పృథ్వీ ఆయన ఇష్టం, ఆయన ఎలా అయినా ఎలా అయినా ఉండని, నాతో గొడవ, మా ఇద్దరి మధ్యలో గొడవ అయినా పర్వాలేదు, కానీ నేను పృథ్వీకే నేను ఫస్ట్ ప్రియారిటీ ఇస్తా అన్నట్టుగా అయితే విష్ణుప్రియ మాట్లాడుతుంది. మేబీ శ్రీనిధి దాని గురించి అయి ఉండొచ్చు, తను కామెంట్ పెట్టింది. ఇంకా మిగతా వాళ్ళు ట్వంటీ త్రీ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, మీరు కూడా మీ కా అది మీ ఒపీనియన్ షేర్ చేసుకుంటే ఏందనేది మనకు ఒక క్లారిటీ వస్తుందని. వీడియోస్ చేసేటప్పుడు కూడా మనం ఎక్కువ మంది లేదు విష్ణు జెన్యునే, పృథ్వీ కూడా జెన్యున్గానే ఈ విష్ణుప్రియని ఇష్టపడుతున్నాడు అని అనుకుంటున్నారా, లేదంటే లేదు ఓట్ల కోసమే తన స్వార్థం కోసం తన సెల్ఫిష్గా వచ్చి ఈ వీక్ గనక విష్ణుప్రియతోటి విష్ణుప్రియతోటి ఈ టూ త్రీ డేస్ గనక కొంచెం మంచిగా మాట్లాడి ఉన్నట్టయితే తన ఓట్స్ ఏమైనా తన ఆడియన్స్ ఓట్స్ ఏమైనా షేర్ అయ్యి నేను సేవ్ అవుతా అనే విధంగా అనుకుంటున్నాడా ఏందనేది మీరు కామెంట్ చేస్తే బాగుంటుందని అయితే నేను చూస్తున్నా. ఎందుకంటే మీరు మాట్లాడడానికి లేదు, మీరు కూడా మాట్లాడడానికి అట్లాంటి ఆప్షన్ ఉండుగా ఏదైనా బాగుండేది. ఎందుకంటే యూట్యూబ్లో కూడా ఉండు కదా, ఒక టెన్ మెంబర్స్కి అట్లా ఆప్షన్ ఇవ్వచ్చు అనుకుంటే ప్రతిసారి వచ్చిన వాళ్ళకల్లా ఒక టెన్ మెంబర్స్కి ఇచ్చి లైవ్లో అలా మాట్లాడుకున్నట్టుంటే చాలా బాగుండేది. కానీ ఆ ఆప్షన్ అయితే లేదు. కాబట్టి మీరు కామెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది మీ ఒపీనియన్. నేనైతే కుల్లాగా చెప్తున్నా, నాకు అనిపించింది పృథ్వీ ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు వచ్చి విష్ణుప్రియకి దగ్గర అవుతున్నాడంటే తను వీకే ఫైరు. ఇంగ్లీష్లో పెట్టు బ్రదర్, ఆ లాంగ్వేజ్ కన్నడ లాంగ్వేజ్ అయి ఉంటుంది నువ్వు పెట్టింది, అది చాలా మందికి తెలియదు కదా. మీరు ఇంగ్లీష్లో పెడితే ఎవరైనా ట్రాన్స్లేట్ కూడా చేసుకుంటారు. నిధిశ్రీ విష్ణు టాప్ ఫైవ్ లో ఉంటది హండ్రెడ్ పర్సెంట్. విష్ణుప్రియ టాప్ ఫైవ్ లో. విష్ణుప్రియకి అసలు ఒక లెక్క కాదు. విష్ణుప్రియ తను ఖచ్చితంగా కంప్లీట్ తన ఫోకస్ గేమ్ మీద పెట్టితే టాప్ వన్ విన్నర్ అవే విన్నర్ అవ్వడానికి వందకి వంద శాతం అవకాశం ఉన్నది విష్ణుప్రియకే. కంప్లీట్ గా చెప్తున్నా, నిఖిల్ ఫ్యాన్స్ కావచ్చు ఎవరు ఏమనుకున్నా సరే విష్ణుప్రియ గనక ఫోకస్డ్గా తన మనసు పెట్టి ఆడితే ఈ నాలుగు వారాలు హండ్రెడ్ పర్సెంట్ విష్ణుప్రియనే టాపరు విన్నర్ అవుతుంది, నో డౌట్. అది కొద్దిగా ఈ పృథ్వీతోటి ఉన్న ఆ రిలేషను కొంత, పృథ్వీ కాసేపేమో లేదు లేదని దూరం అంటాడు, కాసేపేమో అంటే మొత్తానికే దూరమే అన్నాడు. మరి నిన్నటి నుంచి ఏందో కొంచెం అయితే కొద్దిగా తను నా ప్రియారిటీ విష్ణుప్రియ అనే విధంగా తను మాట్లాడుతుండు కాబట్టి మేబీ తనకి కూడా అలాంటి క్లారిటీ ఏదైనా పృథ్వీ మనం తప్పడానికి లేదు. ఒకవేళ అతను కూడా క్లారిటీ ఇచ్చిండు అనుకో, ఇచ్చినప్పుడు పృథ్వీ కూడా విష్ణుప్రియ కూడా ఫుల్ ఫోకస్డ్గా గేమ్ మీద దృష్టి పెడితే హండ్రెడ్ పర్సెంట్ విన్నర్ అవుతుంది విష్ణుప్రియ.
ఏం గేమ్స్ ఆడుతుంది విష్ణుప్రియ? Worst gamer. Vishnupriya తనకొచ్చిన గేమ్స్ ని ఖచ్చితంగా ఆడుతుంది. వేరే వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు తను తను అసలు ఆటోమేటిక్గా గేమ్లోకి రాదు కాబట్టి ఆమె ఆడలేకపోతుంది. కానీ తనకి అవకాశం వచ్చిన గేమ్స్ లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది, అది నో డౌట్. మీరు లాస్ట్ వీక్ చూసినటువంటి ఆ కీ టాస్క్ కావచ్చు, ఏదైనా మీరు చూడొచ్చు. ఆ బ్యాగులు వెల్ బ్యాగులు తీసుకొని పోతూ తర్వాతకి స్విమ్మింగ్ పూల్లో దూకి వెళ్ళి ఆ బ్యాగ్స్ టేబుల్ మీద విసిరేయడం కావచ్చు, ఇలాంటి టాస్క్లన్నీ కూడా చాలా హార్డ్గా ఉండేవి. అలాంటి టాస్క్లు కూడా తను చాలా బాగా ఆడింది. డే వన్ నుండి చెప్ చెప్తున్న Prithvi is always genuine, what he told always genuinity చెప్తాడు. శ్రీలత నెక్స్ట్ ఆడుతుంది పృథ్వీతో లేదు, అది వాళ్ళ పర్సనల్ అండి, అది వాళ్ళ పర్సనల్. ఎవరికి ఉన్న అలవాట్లు వాళ్ళు పర్సనల్గా వెళ్తారు తప్పితే అది తీసుకొచ్చి గేమ్ షోలో చూడడానికి లేదు కదా. మనకి మనకి షోలో ఏం చూపిస్తున్నారు అది పర్సనల్, అది ఆ రూమ్ అనేది వాళ్ళు బయట ఎలా గేమ్ ఆడుతున్నారు అనేది ఇంపార్టెంట్ తప్పితే మనకి పక్కన ఏం జరుగుతుంది అనేది కాదు. అయితే విష్ణుప్రియ తను స్టార్టింగ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గానే ఉంటుంది. మీరు కొన్ని కొన్ని అబ్జర్వ్ చేస్తే కనుక ఎవరేమనుకుంటారు, కొంత సెలబ్రిటీస్ కూడా వచ్చి వాళ్ళు తనకి ఏదో ఇన్పుట్స్ ఇవ్వాలని ప్రయత్నించారు. ఫస్ట్ విష్ణుప్రియ ఏం చెప్పిందంటే నా ప్రియారిటీ పృథ్వీనే, పృథ్వీ తర్వాతనే నేను అనే విషయం చెప్పింది. మొన్న రీసెంట్ గా శివాజీ గారు కావచ్చు, ఆ యాంకర్ రవి కావచ్చు, వాళ్ళు వచ్చినప్పుడు కూడా చెప్పారు. యాంకర్ రవి అయితే మరీ గట్టిగా చెప్పాడు, నీ ప్రియారిటీ ఫస్ట్, నీ ప్రియారిటీ నీకు ఉండాలిరా, నీ ప్రియారిటీ అసలు నీది కాదనుకొని అవతల వ్యక్తే నీ ప్రియారిటీ అన్నప్పుడు అసలు నీ గేమ్ నువ్వు ఎలా ఆడుతావు అనే విధంగా అయితే తను అన్ అనడం జరిగిందనమాట. ఆ విషయంలో కూడా తను ఏకీభవించలే రవితోటి. కావాలనుకుంటే రవితోటి ఓకే ఇప్పటి నుంచి నేను కంప్లీట్గా నా గేమ్ నేనే ఆడతా ఫోకస్డ్గా అని అనలే. అలా అనకుండా తను ఒకటే స్టాండ్ తీసుకుని నిలబడ్డది, నేను పృథ్వీతో ఉంటా, పృథ్వీ ఆయన ఇష్టం, ఆయన ఉండడం ఉండకపోవడం అనేది పృథ్వీ ఇష్టం, నేను మాత్రం నా స్టాండ్ నేను ఖచ్చితంగా నాకంటే ఎక్కువ ప్రియారిటీ పృథ్వీకే ఇస్తా, పృథ్వీకే సపోర్ట్ చేస్తా అనే విధంగా తను ఆ రోజు కూడా అదే మాట్లాడింది. వాళ్ళు కూడా చెప్పి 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 వదిలేశారు. ఆ రకంగా అయితే ఆ రోజు కూడా జరిగింది. మీరు అది కూడా చూడొచ్చు, చూస్తే కూడా తను జెన్యున్, ఎక్కడ కూడా తను కోల్పోలే, పర్ఫెక్ట్గా జెన్యున్గా తను ఎలాంటి మాటలు ఫిల్టర్ లేకుండా మాట్లాడేస్తుంది. ఇక్కడ మాట్లాడేటప్పుడు ఎవరేమనుకుంటారో ఏంటో తనకు వచ్చిన మాటల్ని ఆపదు, ఏది అనిపిస్తే అది చెప్పేస్తుంది, మాట్లాడుతుంది. కాబట్టి కాబట్టి ఫిల్టర్ లెస్ హార్ట్ అనే అనుకోవాలి విష్ణుప్రియ గురించి. మీరు ఇంకా ఎక్కువ మంది కామెంట్ చేస్తే బాగుండేది. Lakshmi Amul, Vishnupriya love you. Okay, అది మొత్తానికైతే విష్ణుప్రియ, నేను ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే విష్ణుప్రియ గనక తన గేమ్ మీద కంప్లీట్గా ఫోకస్ పెడితే టాప్ ఫైవ్లో కాదు పోవడం ఖచ్చితంగా విన్నర్ విన్నర్ అవుతుంది. ఖచ్చితంగా కప్పు పట్టుకునే అన్ని అన్ని క్వాలిటీస్ ఉన్నాయి విష్ణుప్రియకి. కానీ ఒకవేళ తను ఇంకా లో అయిపోయి, ఎందుకంటే పృథ్వీ ఓటింగ్ సంబంధించి ఈ సరే నామినేషన్ గురించి ఒకసారి చూద్దాం. ఈ వారం ట్వెల్త్ వీక్ నామినేషన్స్ లో ఉన్న ఐదుగురులో కూడా ఈ రోజు ఓటింగ్ నిన్నటి వరకు కొంచెం యష్మి డౌన్ లో ఫిఫ్త్ ప్లేస్ లో ఉంది, ఫోర్త్ ప్లేస్ లో విష్ణు ఉన్నాడు. ఓకే, సింగిల్ ఎలిమినేషన్ అయితే పృథ్వీ బయటపడతాడు, యష్మి ఎలిమినేట్ అయిపోతుందేమో అనుకున్నాం. కానీ ఈ రోజు కనుక చెక్ చేసినట్లయితే నిన్న కొంత గౌతమ్ తోటి జరిగినటువంటి ఆర్గ్యుమెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా కొంత మైనస్ అయ్యాయేమో. కానీ మొత్తానికి ఈ రోజు చూస్తే పృథ్వీనే బాటంలో అయితే ఉన్నాడు. మరి పృథ్వీ ఎలిమినేట్ ఇదే విధంగా ఉంటే సింగిల్ ఎలిమినేషన్ ఉన్న పృథ్వీ ఎలిమినేట్ అవుతాడు. డబుల్ ఎలిమినేషన్ కనుక ఉంటే మాత్రం పృథ్వీ ఎలిమినేట్ అవుతాడు, యష్మి ఎలిమినేట్ అవుతుంది. ఎందుకంటే ప్రేరణ ఓకే, ఆమెకి మంచి fifteen sixteen seventeen percentage voting జరుగుతుంది. తర్వాతకి నబీల్కి సంబంధించి తనది కూడా twenty twenty two plus voting అయితే ఆయనే జరుగుతుంది. నిఖిల్ ఇక అసలు చెప్పాల్సిన అవసరం లేదు, ఆయనకి థర్టీ ఫైవ్ ప్లస్ ఓటింగ్ జరుగుతుంది. కాబట్టి నిఖిల్ అండ్ నబీల్ వాళ్ళిద్దరు ఎన్ఎన్ వాళ్ళిద్దరికైతే ఈ వారం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సేవ్ అయిపోతారు. ప్రేరణ ఆల్మోస్ట్ ఆమెకు మంచి ఓటింగ్ జరుగుతుంది, ఆమె కూడా సేవ్ అవుతుంది. ఎటు పోయి ఈ వారం పృథ్వీ మోస్ట్ డేంజర్లో ఉన్నాడు. యష్మి అప్పుడప్పుడు కొంత డేంజర్లో ఉంటుంది. ఈ రోజు మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీ డేంజర్ జోన్లో ఉన్నాడు. మరి ఇక ఒకవేళ పృథ్వీ ఈ వారం కనుక ఎలిమినేట్ అయిపోతే మరి విష్ణుప్రియ ఎలా ఉంటుంది అనేది చూడాలి. తను ఒకవేళ నేను కూడా లేదు ఉండను ఈ bigg boss హౌస్లో, నేను కూడా వెళ్ళిపోతా అంటే మాత్రం ఎవరేం చేయలేరు. ఒకవేళ విష్ణుప్రియ ఉండి నేను ఆడతా నేను చూసుకుంటా, పృథ్వీ వెళ్ళిపోయేటప్పుడు కూడా విష్ణుప్రియ గనక కొంత అభయం ధైర్యం ఇచ్చి నో ప్రాబ్లం విష్ణు, నువ్వు బాగా గేమ్ ఆడి కప్పు గెలిచిరా, నేను బయటికి వెళ్ళి అన్ని విషయాలు చక్కబరుస్తా అని ఇలాంటి పరంగా విష్ణుప్రియతోటి కనుక పృథ్వీ ధైర్యం ఇచ్చి ఉండు అంటే మాత్రం తను ఉండి కప్పు గెలవడంలో గెల ఖచ్చితంగా గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. లేదు పృథ్వీ ఇంక అయిపోయింది ఇంకేమతో నాకేం పని రా బాబు అని కామ్గా సర్దుకొని వెళ్ళిపోయింది అనుకో కదా, విష్ణుప్రియ వన్ వీక్ కూడా ఉండదు, ఆమె హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్గా డల్ అయిపోతుంది. రిటర్న్ బయటికి రావడం కూడా ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది కంప్లీట్గా నాకు అనిపించినటువంటి నా ఒపీనియన్. మీకేమనిపించిందో మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends. ఇంకా మీరు ఒపీనియన్ ఎవరైనా చెప్తే నేను దానికి గురించి మాట్లాడడానికి ఉంటుంది. కానీ విష్ణుప్రియ వెళ్ళిపోతే పృథ్వీ విన్నర్ అవుతాడంట. ఓకే, కానీ ఈ వారం ఎలిమినేషన్లో ఉన్నటువంటి పృథ్వీనే మోస్ట్ డేంజర్లో ఉన్నాడు. పృథ్వీనే వెళ్ళిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఓటింగ్ సరళిని కనుక మనం చూసినట్లయితే పృథ్వీకి చాలా తక్కువ ఓటింగ్ జరుగుతుంది. పృథ్వీ ఎలిమినేట్ అయిపోతూ అన్ని దులిపేసుకొని ఇక విష్ణుప్రియ లేదు ఎవరు లేరు అని సైలెంట్గా వెళ్ళిపోతే మాత్రం విష్ణుప్రియ చాలా టఫ్ ఉంటుంది. విష్ణుప్రియ ఉండలేదు, ఎందుకంటే తను ఉన్న విధానం అలాంటిది. మరి ఇక వీడియో అయితే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. మీకు మీ కా మీకు ఏమనిపించిందో మీరు కూడా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.